ఈరోజు.కరీంనగర్ ప్రెస్ భవన్లో నూతన సంవత్సరం 2025 డైరీ ఆవిష్కరించారు. టీయూడబ్ల్యూజే ఐజే ఏ రాష్ట్ర కార్యదర్శి ఏసీ మెంబర్ నగునూరి శేఖర్ ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా ప్రెస్ భవన్ ప్రెసిడెంట్ గాండ్ల శ్రీనివాస్, రాజశేఖర్, కోశాధికారి వెంకట్, ఈసీ మెంబర్స్ మరియు రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, జర్నలిస్టుల సమక్షంలో డైరీని ఆవిష్కరించారు. ఈ సంవత్సరం కూడా ఓ అందమైన డైరీకి మంచి సమాచారం కొరకు ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం కూడా ఒక అందమైన డైరీని ప్రతి జర్నలిస్టుకు అందించాలనే ఉద్దేశంతో, మంచి సమాచారంతో డైరీని ముద్రించి ఈరోజు ఆవిష్కరించడం జరిగింది.
టీయూడబ్ల్యూజే ఐజేయు కరీంనగర్ యూనిట్కి సంబంధించినటువంటి నూతన సంవత్సర క్యాలెండర్ కొద్దిగా ఆలస్యంగానైనా కానీ అత్యంత విలువైన సమాచారంతో అన్ని విషయాలను క్లుప్తీకరించి పొందుపరచడం జరిగింది. దీన్ని ఆవిష్కరించాము. National EC member, executive member Nagunuri Shekhar గారు, అలాగే రాష్ట్ర నాయకులు, మన జిల్లా నాయకులు, తోటి జర్నలిస్టులు మిత్రుల సమక్షంలో దీన్ని ఆవిష్కరించుకోవడము చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతిరోజు జరుగుతున్నటువంటి అంశాలని మనం డైరీలో పొందుపరుస్తాం. ఈ డైరీ అనేది నేటి యొక్క వర్తమాన అంశము రేపటికి భవిష్యత్తు తరాలకి చరిత్రగా మారేటువంటి అద్భుతమైనటువంటి విషయాలతో క్రోడీకరించడానికి ఉపయోగపడేదే ఈ diary. Thank you one and all.